సో ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన మీటింగ్ ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి మీటింగ్ ఏదైతే సో దానికి బీజేవైఎం నాయకులు కూడా సపోర్ట్ తెలిపిన పరిస్థితి. సో బీజేవైఎం సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులు కూడా మనతో ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, ఎట్లా ఉండబోతుంది నిరుద్యోగుల పక్షాన మీరు సపోర్ట్ ఇచ్చారు అండ్ రీసెంట్ గా కూడా చూసుకుంటే మీరు టీజీపీఎస్సీ ముట్టడి కూడా చేసే ప్రయత్నం కూడా చేసారు.
నమస్తే నమస్తే. ఖచ్చితంగా చాలా ఉధృత స్థాయిలో ఉంటుంది. ఏదైతే తెలంగాణని మనం సాధించుకుందే విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసం, నిరుద్యోగ యువత కోసం.
అవును.
ఈరోజు తెలంగాణ ఉద్యమం అనేది తెలంగాణ రావడంతో ఆగిపోలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత కూడా kcr గారు ముఖ్యమంత్రి అయినాక కూడా తెలంగాణ ఉద్యమం అనేది కంటిన్యూ అయ్యింది. అదే ధోరణి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. వారికి కూడా వ్యతిరేకంగా మేము కార్యక్రమాలు నిర్వహించబోతున్నాం, కేవలం నిరుద్యోగుల కోసం, నిరుద్యోగ యువత కోసం. ఈరోజు మేము అడగడం జరుగుతుంది, ఈరోజు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో మీరు ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి హామీలు ఏంది, ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు ఏంది? మీరేం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వన్ is to hundred కావాలని చెప్పేసి నొక్కి చెప్పినటువంటి వ్యక్తులు ఈ రోజు మీ గొంతులు మూగబోయినాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్నికల హామీలలో ఏవైతే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఉద్యోగ పోస్టులు అనేది పెంచాలన్నటువంటి వ్యక్తులు ఈ రోజు మీరు ఎక్కడ పడుకున్నారని చెప్పేసి ఈ రోజు అడగడం జరుగుతుంది. భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై లక్షల మంది నిరుద్యోగుల తరఫున పోరాటం కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నది. మా అధినాయకత్వంతో కూడా మేము మాట్లాడడం జరిగింది. మా నాయకత్వం కూడా నిరుద్యోగుల కోసం ఎంత దూరమైనా పోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా పిలుపునివ్వడం జరిగింది. కావున మేము వారి పక్షాన పోరాడతాం. ఏదైతే టీఎస్పీఎస్సీ ఎవరైతే చైర్మన్ ఎవరైతే ఉన్నారో మహేందర్ రెడ్డి గారు, తన పదవి కాలము ఉన్నటువంటి పదవి కాలము ఆరు నెలలు ఏడు నెలలు మాత్రమే. ఈ ఆరు ఏడు నెలలలో తను ఏం డిసిషన్లు తీసుకుంటాడు, ఎక్కడ ఇంప్లిమెంటేషన్ చేయగలుగుతాడు? కాబట్టి ఫస్ట్ మొదటగా మార్చాల్సినటువంటి బాధ్యత అక్కడి నుంచే ప్రారంభం కావాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు మెగా డిఎస్సి ఏర్పాటు చేయాలి. అదేవిధంగా వన్ is two hundred ప్రతిపాదించాలి. గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఉన్నటువంటి పోస్టులను పెంపొందించాలి. ఇవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వము ఎప్పుడైతే నిజాయితీగా వచ్చి బయటకు వచ్చి నిరుద్యోగుల కోసం ఆలోచించి ఎప్పుడైతే నిర్వహిస్తుందో అప్పుడే మా యొక్క ఉద్యమం అనేది అవుతుంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సెంటర్లలో కాంగ్రెస్ ప్రభుత్వానికి, అదేవిధంగా రేవంత్ రెడ్డికి, అదేవిధంగా కాంగ్రెస్ అధిష్టానం ఎవరైతే ఉన్నారో వారికి కూడా మేము అందరం కూడా వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహించి మా యొక్క హక్కులను మేము సాధించుకోవడానికి ముందుకు పోవడం జరుగుతుంది.
సో గతంలో చూసుకుంటే ఎలాగైతే తెలంగాణ కావాలని చెప్పి కొట్లాడారో సో అదే పరిస్థితి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రాబోతుంది అంటారా?
ఖచ్చితంగా అండి. తెలంగాణ తెలంగాణ ఉద్యమం అంతా కూడా ఎక్కడ తిరిగిందంటే నీళ్లు, నిధులు, నియామకాలు. నీళ్ళు అనేది పర్ఫెక్ట్ గా అవుతున్నాయి, నిధులంతా కూడా రాజకీయ నాయకులు తీసుకున్నారు, అదంతా కూడా దోచుకున్నారు, అదంతా కూడా మనకంతా కూడా తెలుసు. మరి నియామకాల విషయంలో నియామకాల విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఎవరైతే ఎవరైతే kcr ఉన్నారో డే వన్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా నియామకాలు పదేళ్లలో ఎక్కడ కూడా వేసింది లేదు. మరి ఆయన చేసినటువంటి తప్పులను ఎండగడతాం, ఆయనను ఇంటికి పరిమితం చేద్దాం, మీరంతా నాతో ఉండని అని చెప్పేసి నిజాయితీగా చదువుకుంటున్నటువంటి విద్యార్థులని తట్టి లేపి ఈరోజు ఆ విద్యార్థులంతా వాళ్ళ విద్యార్థులంతా కూడా ఓట్లని వేసుకొని నువ్వు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఈరోజు మరి ఎందుకు ఆ నిరుద్యోగుల కోసం మాట్లాడతలేవు? కాబట్టి ఎక్కడ కూడా నిరుద్యోగుల విషయంలో ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. ఆ నిరుద్యోగులంతా కూడా ఏకం చేసి మీరంతా కూడా మీ యొక్క పీఠాలను కదిలించడానికి సైతం మేము వెనకాడమని చెప్పేసి ఒక సందర్భం తెలియజేస్తుంది.
సో రీసెంట్గా మీరు టీజీపీఎస్సీ ముట్టడికి కూడా ప్రయత్నం చేసి ఈ నేపథ్యంలో లాఠీ చార్జ్ కూడా మీ పైన జరిగింది. సో దాని గురించి
లాఠీ చార్జ్ అనడం కంటే పోలీసు యొక్క దురుసు దురుసుతనం.
ఎవరైతే నిజాయితీగా పోరాటం కొనసాగిస్తున్నటువంటి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారి పక్షాన మా భారతీయ యువమోర్చా నాయకులు అనేది దాదాపుగా ఒక నెల కాలంలోనే నెల కాలంలోనే ఐదు కార్యక్రమాలు మేము తీసుకోవడం జరిగింది. ఐదు కార్యక్రమాలు కూడా ఎఫెక్టివ్ తీసుకోవడం జరిగింది. మేము ఈరోజు మేము ముక్కుసూటిగా అడుగుతున్నాం, ఎవరైతే అమరులు ఉన్నారో అమరుల సాక్షిగా మీరు ఈరోజు అధికారంలోకి వచ్చారు. అమరుల సాక్షిగా మీరు ఏవైతే మీరు మేనిఫెస్టో విడుదల చేశారో అదే అమరుల సాక్షిగా మాకు ఇవ్వాల్సినటువంటి నిరుద్యోగులకు ఎవరికైతే ఉద్యోగాలు ఇవ్వాలనో వాటిని అన్నింటిలో కూడా ఇవ్వాలని అమరుల యొక్క స్తూపం దగ్గరికి వెళ్తుంటే మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అందరినీ కూడా పోలీసుల స్టేషన్కి తరలించారు. మేము మహేందర్ రెడ్డి గారిని కలిసినాం. కలిసి మా యొక్క వినపాన్ని మేము వేడుపరిచినాం. మీరు ఎంబడే మంత్రిమండలి యొక్క సమావేశం ఏర్పాటు చేయండి, సమావేశంలో మా యొక్క గోడును వినిపించండి, మా నిరుద్యోగులకు న్యాయం చేయండి అని చెప్పేసి అడిగినాం. ఆరు పట్టించుకోలేదు. ఆ విధంగా మా యొక్క యువమోర్చా నాయకులమంతా కలిసి దాదాపుగా ఐదారు వందల మందిని కలిసి మేము వెళ్తే రెట్టింపుగా మా యొక్క కార్యకర్తలకు రెట్టింపుగా అక్కడ వచ్చి మమ్మల్ని నా టీ టీజీ ఇక్కడ టీఎస్పీఎస్సీ వరకు మమ్మల్ని పోనీయని పరిస్థితి ఈరోజు పోలీసులు పెట్టడం జరిగింది. మేము ఈరోజు రేవంత్ రెడ్డి గారికి డీజీపీ డీజీపీగా మాజీ డీజీపీగా పనిచేసినటువంటి మహేందర్ రెడ్డి గారికి ఒకటే ఒకటి తెలుస్తున్నాం, మేము న్యాయమైనటువంటి పోరాటాలు చేస్తున్నాం, నిజాయితీగా నిస్వార్థంగా చదువుకొని మా యొక్క కుటుంబాలను బాగా చూసుకోవాలని చెప్పేసి ఎవరైతే నిరుద్యోగ యువత ఉందో వారి పక్షాన పోరాటం చేస్తుంటే మా కార్యకర్తల పైన దాడులు, దాదాపుగా నలుగురు హాస్పిటల్లో ఉండడం జరిగింది. మా పైన దాడులు, మా వాయిస్ని మీడియాకు స్వేచ్ఛగా ఇచ్చే అవకాశం కూడా ఇయ్యనటువంటి దుస్థితి ఈరోజు తెలంగాణలో వచ్చింది. ఇలాంటి అహంకారమైనటువంటి పూరితంగా ఉన్నటువంటి ఎవరైతే kcr ఉన్నారో ఆయనను ఇంటికి పంపించినాం. తొందరలోనే నిన్ను కూడా పంపించే ప్రయత్నం భారతీయ జనతా యువమోర్చా నిరుద్యోగుల పక్షాన భుజాన వేసుకొని ముందుకు పోతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Thank you.
జై హింద్.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి. సో ఓకేలే, ఈ గతంలో ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి పట్టిన గతి ఉందో సో అది కూడా నిరుద్యోగుల వల్లనే ఆ పార్టీకి గతి పట్టింది. సో ఇప్పుడు ఒకేలా ఈ ప్రభుత్వం కూడా నిరుద్యోగుల పక్షాన మాట్లాడకపోతే, నిరుద్యోగుల సమస్యలు పరిష్కారం చేయకపోతే భారతీయ యువ మోర్చా కూడా సో కంప్లీట్ గా ఈ రేవంత్ రెడ్డిని కూడా గద్దె దించేదాకా కొట్లాడతాం, గద్దె దించేదాకా ఉండ ఊరుకోబోమని చెప్పేసి అంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, హైదరాబాద్.